పల్నాడు జిల్లా ఎస్పీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ మల్లికా గార్గ్ మాచర్ల నియోజకవర్గంలో పర్యటించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
కొంతవరకు అది చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు వరకు post poll, pre poll and poll day cases అని కలిపితే around 146 cases are there. So 146 కేసెస్లో 1500 accused are cited and already దీనిలో మనం 950 అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు వరకు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఇంకా మనం ఇంకా ఐడెంటిఫై ప్రతిరోజు చేస్తున్నాము. దానికోసం మనం స్పెషల్ టీమ్స్ కూడా డివైడ్ చేసి ఉన్నాము డిఫరెంట్ కేసెస్ కోసం. ఎట్లా మనం ఎవరు ఎవరు ఇలాంటి రాంగ్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి అరెస్ట్ చేయడం, అది మన మెయిన్ గోల్ ఉంటుంది టు ఎన్షూర్ this. దీంతో పాటు ఇది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేసాము మనం చాలామందికి ఎలక్షన్ ముందు. ఎవరి క్రైమ్ హిస్టరీ ఉంది ఆర్ చాలా యాక్టివ్ ఉన్నారు అట్లాంటి మనుషులకి బైండ్ ఓవర్ థౌజండ్స్ ఆఫ్ నెంబర్స్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనం రివ్యూ చేస్తే మనకి ఏం తెలిసింది, దానిలో అరౌండ్ 250 పర్సన్స్ అట్లా ఉన్నారు, వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారు, బ్రీచ్ కూడా అయ్యారు. ఈరోజు కలెక్టర్ గారితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరిది కి నోటీస్ వెళ్తుంది. రేపు న్యూస్ టీవీలో చూస్తారు, వాళ్ళకి నోటీస్ వెళ్తుంది. వాళ్ళు డబ్బు ఫర్ఫీట్ చేయాలి. అది కొంతమంది 1 lakh, కొంతమంది 2 lakh, వాళ్ళ గ్రావిటీ బట్టి ఎంఆర్ఓస్ చేశారు బైండ్ ఓవర్. సో వాళ్ళు ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్ ట్రెజరీలో సబ్మిట్ చేయాలి. Because they have violated the bond. వాళ్ళు గుడ్ బిహేవియర్ కోసం బాండ్ సబ్మిట్ చేశారు, అది వైలేట్ అయ్యారు. సో ఇప్పుడు అంతా వాళ్ళు ఫర్ఫీట్ చేయాలి. ఫర్ఫీట్ చేయకపోతే వాళ్ళకి మనం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారు ఆర్ ఆర్డిఓస్ are MROs నుంచి మనం వాళ్ళ కోసం అరెస్ట్ వారెంట్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు తర్వాత జైలుకి పోతారు. మాచర్ల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ దాంట్లో అంతే కదా, only 2 constituencies. So 59 cases are there. మన దీనిలో 628 పర్సన్స్కి ఐడెంటిఫై చేసి ఉన్నాము. దీనిలో టోటల్ 50 పర్సన్స్ రిమాండ్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అండ్ 290 పర్సన్స్ కి అది నోటీస్ 41 ఏ ప్రక్రియలో వాళ్ళు ఛార్జ్ షీట్ అవుతారు. So you can say that we have taken action around 350 persons approximately have been taken now in 59 cases. Remaining కొంచెం అది 200 సమ్ మిగిలిపోయారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అవుతారు. అండ్ ఇక్కడ గుర్జాల సబ్ డివిజన్లోనే అరౌండ్ 149 పర్సన్స్ బాండ్ కూడా బ్రీచ్ చేశారు.
వాళ్ళకి కూడా ఇప్పుడు నోటీస్ మనం కలెక్ట్ కూడా చేసాము. వాళ్ళకి నోటీస్ కూడా వస్తుంది. వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర, అంటే ఎంఆర్ఓ తహసీల్దార్ దగ్గర వెళ్ళి ఈ డబ్బు కూడా గవర్నమెంట్కి కట్టారు.